ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత శ్రీ గురుధ్యానం. అయితే హకార సకారాల చేత వ్యాప్తమైనటువంటి దళాలు కలిగిన దివ్య కమలాలతో కూడుకొని ఉండి, అంటే ఇక్కడ ఆధారం మొదలుకొని ఆజ్ఞాచక్రము వరకు కూడా, మూలాధారము మొదలుకొని షట్చక్రాల యందు కూడా హంసరూపమై దేదీప్యమానముగా ప్రకాశించేటువంటిది. ఇంకా కూడా హంసల చేత జీవాత్మ పరమాత్మల రూపంలో అంతటా కూడా వ్యాపించి ఉండి సకల జగత్తునికి కూడా కారణమై ఉన్నటువంటిది. ప్రపంచమంతా కూడా అమర్చబడినట్లుగానే వ్యాపించి పరిపూర్ణమై నిండిపోయి ఉన్నటువంటిది. సకల దేహాలకు కూడా ఆధారముగా కలిగినటువంటిది. అంటే సకల ప్రాణులు యందు కూడా ఉండినటువంటిది. సకల ప్రాణులు యందు ఏమి ఉన్నది అంటే ప్రాణస్పందం. ఆ ప్రాణస్పందం ఏ రూపంలో? ప్రాణ అపాన వాయువులుగా విడువబడేది, పీల్చబడేటువంటిది శ్వాస నిశ్వాసల రూపంలో. అలాగా ఆద్యంతముల యందు ప్రారంభం మొదలుకొని ముగించేటంత వరకు, శరీరం ఎప్పుడు ఉత్పన్నమైందో అది మొదలుకొని శరీర పతనం అయ్యేటంత వరకు కూడా ఏకస్వరూపమై అఖండమై, మరి ఏ విధంగా అంటే పీలుస్తూనో వదులుతూనో ఈ విధంగా ఈ రెండు లేకుండా పోయింది అంటే అక్కడ రూపము అనేదే ఉండదు. కేవలము ఆ యొక్క చైతన్యముతో ఏకరస మాత్రమే ఘనమై ఉన్నటువంటిది, పరిపూర్ణమే అయినది, నాశము అనేది లేనిది అయినా అన్ని వర్ణాలతో కూడుకొని ఆ అంటే అక్షరమాలలో అకారము మొదలుకొని క్షకారాంతం వరకు కూడా కలిగినటువంటి అక్షరాలతో ఆధారం మొదలుకొని మరి షట్చక్రమైనటువంటి ఆజ్ఞాచక్రం ద్వారా దాకా కూడా మనకి ఒక్కొక్క స్థానానికి కొన్ని కొన్ని దళాలు, కొన్ని కొన్ని అక్షరాలు అని విభజింపబడుతూ ఆ అక్షరాలతో కూడుకున్నటువంటి ఆకారమే కలిగినటువంటి ప్రతి ఒక్క చక్రస్థానము కూడా ఉన్నది. అయితే సహస్రారమునందైతే సర్వము వ్యాపించి ఉన్నది. ఇంకక్కడ అక్షరాలు అనేటువంటివి లేవు. శాశ్వతమైనటువంటి శ్రీ గురు పాదార విందాలు లేకపోతే శ్రీ గురువు యొక్క స్థానము అని చెప్పబడేటువంటి పరబ్రహ్మ స్వరూపమున స్వరూపాన్ని ధ్యానించుకోవాలి అని చెబుతూ, అంటే సమస్త ప్రపంచమునందు కూడా వ్యాపించినటువంటి వాడు ఎవరు? పరమాత్మ. ఆదిదేవుడు, నిత్యుడు అంటే శాశ్వతుడు, బుద్ధి మొదలైనటువంటి మానసేంద్రియాలకు గోచరము కానటువంటి మహాశ్రేష్ఠుడే అయ్యున్నవాడు, ప్రాణశ్రద్ధాది షోడశ కళలు కూడా లేనటువంటి వాడు, అఖండమైన స్వరూపుడు, ఎల్లప్పుడూ కూడా మరి వికసించినటువంటి అత్యంతమైన ప్రకాశవంతమైన సహస్రదళ పద్మము కలిగిన ఏ అక్షరము కూడా లేకుండా, అంటే అక్కడ ఒక్కొక్క రెండు అక్ష నాలుగు దళాలకి నాలుగు అక్షరాలు, ఎనిమిది దళాలకి ఎనిమిది అక్షరాలు, పన్నెండు దళాలకు పన్నెండు అక్షరాలను ఒక్కొక్క స్థానమునందు విభజింపబడినప్పుడు, అయితే ఇక్కడ ఈ సహస్రార స్థానమునందు ఇక్కడ సహస్ర దళాలు అంటే వెయ్యి కానీ అంతకంటే ఎక్కువ కానీ, అటువంటి దానికి మరి అక్కడ సహస్రాక్షరాలు ఉన్నవా? లేదు, అసలు అక్షరమే లేదు అని చెబుతూ కేవలము పరమాత్మ స్వరూపమే అయి ఉన్నది అక్కడ. ఏమని ఏమై ఉన్నది అంటే కేవలము పరమాత్మ వస్తువే అయి ఉన్నది. అయినా ఆ సహస్రార మండపమునందు, సహస్రార మండపము అంటే ఆ దహరాకాశమునందు బ్రహ్మరంధ్రమునందు నిత్యానంద స్వరూపుడు అయిన కేవలము ఎటువంటిది నిత్య నిరతిశయానంద సుఖస్వరూపుడే అయిన శాశ్వతుడు, నిత్యుడు, సత్యుడు, శాశ్వతుడు, శివుడు, మంగళకారకుడు, మంగళస్వరూపియు అయిన ఆ పరమాత్మ స్వరూపము స్వయం ప్రకాశమానుడు, తనకు తాను ప్రకాశిస్తూ సర్వాన్ని కూడా తేజరిల్లేటట్టు చేయగలిగినటువంటి స్వయం ప్రకాశమానుడు, మాలిన్యరహితుడు, దోష మొదలైనటువంటి కళంకాలు అనేటువంటివి లేనటువంటి వాడు, సర్వవేద స్వరూపుడు, సర్వము కూడా ఏది తెలుసుకోవలసి ఉన్నదో ఆ తెలుసుకోవలసినటువంటి అధిష్టాన వస్తువు తానే అయి ఉన్నవాడు. అందుకే సర్వవేద స్వరూపుడు. సర్వవేదాలు ఏం చెప్తున్నాయి? పరమాత్మ స్వరూపాన్ని తెలియండి, సర్వము వ్యాపించి ఉన్నది పరమాత్మ వస్తువే అని చెప్తూ ఉన్నాయి. అటువంటిది అంటే పరమాత్మను తెలుసుకోవలసినటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడు కేవలము ఆయన ఎవరు? జ్ఞానస్వరూపము. ఎవరికైతే మిగుల జ్ఞానము ఉంటుందో ఆ జ్ఞానముతో పరమాత్మ స్వరూపాన్ని చూడవచ్చు. అంటే పరము కంటే కూడా పరమైన వాడు.
ఎందుకు అంటే పరము కంటే కూడా పరమైన వాడు. ఇక్కడ పరము అంటే మనం ఏమని చెప్పుకుంటాం? త్రిమూర్తుల యొక్క లోకాల గురించి సత్యలోకము, వైకుంఠము, కైలాసము అని చెప్పుకుంటాం. అయితే ఇక్కడ విష్ణువు, శివుడు, బ్రహ్మ అనేటువంటి ఆ లోకాల కంటే కూడా, ఆ లోక జాతాల కంటే కూడా పరమైనటువంటి వాడు, ఇతరమైన వాడు. అంటే హంస కంటే కూడా విలక్షణుడై ఉన్నాడు, పరహంస అయి ఉన్నాడు. ఆ పరహంస అయినటువంటి పరమాత్మను, హంస అంటే ఈ యొక్క ఆధారం మొదలుకొని ఆజ్ఞాచక్రం వరకు ఏదైతే ఈ యొక్క కుడి ఎడమల యొక్క శ్వాస నిశ్వాసల ద్వారా బయటికి లోపలికి వెళుతూ ఉండేటువంటి ఏ యొక్క శ్వాస క్రియ అయితే ఉన్నదో ప్రాణ అపాన వాయువుల ద్వారా, అదే అంటే ఎడానాడి, పింగళనాడి, సుషుమ్న నాడి అనేటువంటి ఈ మూటి నాడులు కూడా కలిసేటువంటి స్థానం త్రికూట స్థానం. ఆ త్రికూట స్థానమే మరి ఆజ్ఞాచక్రం. అక్కడ నుండి వాడు పరమాత్మ యొక్క ఆజ్ఞకు లోబడి ఉన్నాడా, వాడు పరమాత్మ కోసం పరమాత్మ స్వరూపమైన ఆ గురుమూర్తి స్థానానికి బయలుదేరి గురుమూర్తి యొక్క పాదాలను ఆశ్రయించి పరమాత్మ స్వరూపుడే అవుతాడు. వాడు మళ్ళీ జీవస్థితికి దిగాడా, అక్కడ నుండి ప్రాపంచక స్థితిలో వాడు అనేక శరీరాలను ధరిస్తూ వదులుతూ ఉండేటువంటి అవస్థలకే లోబడతాడు. అందుకు కాబట్టి ఆ స్వయం ప్రకాశమానుడు, మాలిన్యరహితుడు, సర్వవేద స్వరూపుడు, కేవలము జ్ఞానస్వరూపము అయ్యి పరము కంటే కూడా ఈ పరమైనటువంటి వాడు అంటే హంస కంటే కూడా విలక్షణుడు. ఈ హంస, ఈ శ్వాస నిశ్వాసలే హంస అన్నప్పుడు ఆ హంస స్వరూపమై తాను పరహంస పరబ్రహ్మ స్వ స్వరూపము దహరాకాశము చేరినప్పుడు పరహంస స్వరూపుడు అవుతాడు. ఆ పరమాత్మ స్వరూపుడైన శ్రీ సద్గురుమూర్తిని పాదాలను ఆశ్రయించడానికి ఆ యొక్క సహస్రార స్థానాన్ని చేరగలిగితే అప్పుడు పరహంస స్వరూపుడవుతాడు. ఆ విధంగా పరహంసమే అయినటువంటి పరమాత్మను అంటే ఆజ్ఞా దగ్గరకు వచ్చి ఆగిపోయినటువంటి శ్వాసను పైదాకా ఊర్ధ్వంగా కూడా నడిపి సహస్రారందు నిలబెట్టగలిగినటువంటి వాడు పరహంస స్వరూపుడే. ఆ పరమాత్మను అనగా పరమాత్మ స్వరూపుడైనటువంటి శ్రీ సద్గురుమూర్తిని ఎల్లవేళలా కూడా ధ్యానించాలి. ఈ ప్రకారమే గురుభక్తులు పరమాత్మ తత్వాన్ని పొందాలి అన్నప్పుడు పరమాత్మ స్వరూపుడైనటువంటి శ్రీ గురుదేవుని ఈ ప్రకారంగానే ధ్యానించాలి. తనలో ఉన్నటువంటి ఇంద్రియాలు పరస్వరూపమైన గురుస్వరూపమే. అయితే తనలో జరిగేటువంటి ఈ యొక్క శ్వాస నిశ్వాసల ప్రక్రియ శ్రీ గురుస్వరూపమే. తనలో సర్వేక సమస్తం తేజరిల్లే జ్ఞానము శ్రీ గురుపర ఆ పరగురు స్వరూపమే. కాబట్టి ఆ పరమాత్మ స్వరూపమే సర్వము తానై తననై నడిపించి తన తత్వాన్ని తెలియజేసి తరింపజేసేటువంటి తత్వం పరగురు స్వరూపం. కాబట్టి గురుభక్తులైనటువంటి వారు ఆ పరమాత్మ స్వరూపమైనటువంటి శ్రీ గురుదేవుని ధ్యానించాలి అని తెలియజేస్తూ ఊర్ధ్వామ్నాయ గురోహ పదం త్రిభువనోంకారాఖ్య సింహాసనం సిద్ధాచార సమస్త వేద పఠితం షట్చక్ర సంచారిణం అద్వైత స్ఫురదగ్నిమేకమమలం పూర్ణం ప్రభాశోభితం శాంతం శ్రీ గురు పంకజ భజ మనశ్చైతన్య చంద్రోదయం. అంటే ఊర్ధ్వామ్నాయములు అంటే ఇక్కడ శ్రేష్టములైనటువంటి వేదాలు, ఉపనిషత్తులు. ఆమ్నాయాలు అనేటువంటివి ఏంటి అంటే వేదాలు. ఆ వేదాల నుండి మరి కొంత సారమైనటువంటివి ఇన్ని చదవలేరు, ఇన్ని గ్రహించలేరు, ఇంత అర్థం వారికి స్ఫురించదు అని దానిలో జీవునికి తరించవలసినటువంటి జ్ఞానం ఉపనిషత్తులు అని ప్రక్కకు తీశారు. అటువంటివి అంటే ఊర్ధ్వంగా పయనింపజేసేటువంటి ఆమ్నాయాలు అంటే శాస్త్రాలు. అటువంటి వేదాలు, వేదాల నుండి ఉత్పన్నమైనవి శాస్త్రాలు. కాబట్టి ఇక్కడ శ్రేష్టములైనటువంటి ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అధర్వణ వేదాలు, వీటి నుండి ఉత్పన్నమైనవి ఉపనిషత్తులు. ఈ ఉపనిషత్తులే మరి ఊర్ధ్వమ అంటే ఊర్ధ్వంగా పయనింపచేయగలిగినటువంటి ఉపనిషత్తులు అని అర్థం. వాటి యందు ఏం ప్రతిపాదించబడింది? ఉపనిషత్తులు అన్నప్పుడు ఉప అంటే దగ్గర, నిషత్ అంటే కూర్చో. ఏ ఎక్కడ సత్యమునందు నిలకడగా నిలబడు. సత్యాన్ని బోధించేటువంటి సద్గురుమూర్తి దగ్గర నీవు సమర్థతతో వ్యవహరించు అని బాహ్యార్థమైతే నువ్వు దగ్గర కూర్చో. దేని దగ్గర అంటే ఏ సత్య వస్తువైతే ఉన్నదో దాని యొక్క సన్నిధానం, దాని యొక్క సామీప్యం విడవకు. నీవు ఆ సత్యమై చరించాలి అంటే సత్యానికి సమీపంగా చరించు, చివరకు సత్యమే నీవై నిలుస్తావు అని చెప్పేటువంటిదే ఉపనిషత్తు. ఆ కాబట్టి ఇక్కడ ఉపనిషత్తులు అంటే తన గురించి తను తెలియడం, తన యొక్క మార్గాన్ని మరల్చుకొని జ్ఞాన మార్గంలో పయనించి తన యొక్క గృహం అయినటువంటి పరమాత్మతత్వమే తన యొక్క స్వంత సదనం, ఆ సదనాన్ని చేరాలి అని చెప్పేటువంటిదే ఈ యొక్క ఉపనిషత్తులు తెలియజేసేటువంటివి. అయితే వాటి యందు ప్రతిపాదించబడినటువంటిదేంటి అంటే గురువునకు పరబ్రహ్మానికి కూడా స్థానమైనటువంటిది మూడు లోకాల యందు కూడా ఓంకారము అనేటువంటి సింహాసనం కలిగి ఈ త్రిభువనాల యందు కూడా ప్రణవ సింహాసనారూఢమై ప్రకాశిస్తూ ఉన్నది.
అని చెబుతూ అదే సిద్ధుల యొక్క ఆచారాలు. సిద్ధులు ఏ అనుష్ఠానాలైతే చేస్తారో అదే వేదాల యందు మరి విధించబడి ఉన్నది, వేదాల యందు పఠింపబడి ఉన్నది. గురువుకు కానీ మరి పరబ్రహ్మానికి కానీ స్థానమై ఉన్నటువంటిది మూడు లోకాల యందు కూడా, ఏ యొక్క అంటే స్వర్గమర్త్య పాతాళ లోకాల యందు, లేదు ఇక్కడ మూడు గుణాల యందు కూడా అకార ఉకార మకారాలతో కూడిన అర్ధమాతృకలతో కూడినటువంటి ఓంకారము అనేటువంటిది ఈ యొక్క త్రిగుణాలతో కూడినటువంటిది. ఎలాగా ఓంకారస్య అకశబ్దస్య అనేటువంటిదే కదా సృష్టికి మూలంగా వ్యక్తమయ్యేటువంటిది. ఏంటది అంటే సృష్టి కాకమునుపు వ్యక్తమైనటువంటిది ఏంటి అంటే ఓం అనేటువంటిది. అక్కడ వ్యక్తము అవ్యక్తము అనేటువంటిది రెండున్నప్పుడు వ్యక్తమైనటువంటిది ఏంటి? ఓం అనేటువంటిది. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మధ్యేయం సర్వముముక్షుభిః నాక్షరతీతి అక్షరః అంటే ఇది నశించనటువంటి అక్షరం. ఈ ఓం అనేటువంటి దానికి ఎవరైనా సృష్టి చేస్తే అది చెరిపివేయొచ్చు. అది దానంతటికి తానే ఉత్పన్నమైనటువంటి వ్యక్త స్వరూపంలో ఉన్నటువంటి పరబ్రహ్మ స్వరూపం. కాబట్టి ఇక్కడ శబ్ద బ్రహ్మాతి నిష్ణాత పరబ్రహ్మాతి గచ్చతి అంటే పరబ్రహ్మానంద గచ్చతి. ఏ విధంగా అంటే ఎవడైతే ఆ శబ్ద బ్రహ్మమునందు నిష్ణాతుడవుతాడో, ఇక్కడ శబ్ద బ్రహ్మము అంటే వ్యక్తమయ్యేటువంటి బ్రహ్మస్వరూపం. బ్రహ్మము అన్నప్పుడు బ్రహ్మము వేరు, బ్రహ్మ వేరు. బ్రహ్మ అంటే చతురాననుడు, రజోగుణ ప్రాతిపదికగా ఉండి ఈ యొక్క సృష్టి కార్యాన్ని ఆచరించేటువంటి వాడు. ఇక్కడ బ్రహ్మము అంటే సర్వవస్తు సమన్వితమైనటువంటిది, సర్వము కూడా వ్యాపించి ఉన్నటువంటిది బ్రహ్మము. అటువంటిది ఎలాగంటే ఓంకారం బిందు సంయుక్త నిత్యం ధ్యాయంతి యోగినః. అది ఓంకారం అనేటువంటి దానినే గుర్తుగా పెట్టుకొని ఎల్లవేళలా కూడా నిత్యము కూడా నిరంతరము కూడా దానిని క్షణము సందిడ కింద మేల్కొను ఘనము నేంద్రుల ధనమది. ఈ విధంగా దానినే ఎల్లవేళలా కూడా మరి మననం చేస్తూ దానినే ఉచ్చరిస్తూ ఉంటారు యోగులైనటువంటి వారు. కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. అదే ఓంకారం అనేటువంటిది వ్యక్తమవుతుంది కాబట్టి వ్యక్తమైనటువంటి శరీరానికి కావలసినటువంటి కోరికలను తీరుస్తుంది. అది అవ్యక్త పరబ్రహ్మ స్వరూపము కూడా కాబట్టి ఓంకారానికి ఇంకా కూడా అతీతంగా వాడు జ్ఞానంతో విచారించగలిగితే వాడికి ఆ పరబ్రహ్మతత్వాన్ని పొందింపజేస్తుంది. అంటే ఇటు కామాన్ని కోరికను ఇస్తుంది, మోక్షాన్ని పొందింపజేస్తుంది. కాబట్టి ఎల్లవేళలా ఓంకారాన్ని ఉచ్చరిస్తూ మరి దానికి ప్రణమిల్లుతూ ప్రణవనాథమునందు వాడు స్మరించి స్మరించి స్వానుభూతిని పొంది దాని యందు మరి స్వయం చలనం కలిగి ఉండి ఓంకారమే తాను అయ్యేటువంటి స్వరూపంగా మారాలి అని చెబుతూ, అటువంటి అంటే ఇక్కడ త్రిభువనాల యందు అంటే మూడు భువనాలు కూడా ఏంటది అంటే మనకు త్రికూట స్థానం. ఏ అకార ఉకార మకార మాత్రలచే కూడినటువంటి ఆ ఓంకార శబ్దం ఏదైతే ఉన్నదో అదే ప్రణవ సింహాసనారూఢుడై ప్రకాశిస్తూ ఉన్నది. ఆ ఓంకారమే గురుస్వరూపం. అంటే ప్రతి దానికి కూడా ఒక మంత్రము అంటే దానిని స్మరిస్తే మనకి మరి మనల్ని రక్షిస్తుంది అని చెప్తాం. ఆ ఓంకారానికి ఓ ఆహా ఆ మంత్రానికి ఓం అనేటువంటి దానిని మనం ముందు కలుపుకోకుండా మంత్రాన్ని చదివినా ఆ మంత్రం అనేటువంటిది ఎంత జపించినా దాని యొక్క ఫలితం అనేది మనకి కూడిరాదు. ఎందుకు అంటే ఇక్కడ శరీరం ఉన్నది, శరీరానికి శిరస్సు లేని మొండానికి విలువ ప్రయోజనం ఉంటుందా? ఉండదు. ప్రతి మంత్రానికి కూడా శిరస్సు వంటిది ఓంకారం. ఓంకారం జోడించకుండా ఏ మంత్రాన్ని కూడా వాడు జపించినా మరి వ్యర్థమే అవుతున్నది. కాబట్టి ఇది సృష్టికి మూలమయ్యేటువంటిది. ఏ విధంగా అంటే సర్వేంద్రియాలు కూడా ఓంకార అణువులోనే నిక్షిప్తమై ఉంటాయి. ఓంకార జపముతోటే అవన్నీ కూడా నిక్షిప్తమై ఉంటాయి అని చెబుతూ ఓంకారం అనేటువంటిది ఏంటి? ఊర్ధ్వం ఉన్నామయతీతి అంటే ఉన్న చోటు నుండి ఊర్ధ్వంగా పయనింపజేస్తుంది ఓంకారం అనేటువంటివి ప్రణవోచ్చారణ. అంతేకాదు ఇది ఏ విధంగా అంటే పాదోసి విశ్వభూతాని త్రిపాదస్య అమృతో భువి. ఇక్కడ ఒక్కొక్క అకార ఉకార మకార మాత్రలు అని చెప్పాం కదా, ఇది అర్ధమాత్రా స్వరూపమే అయినప్పటికీ కూడా పాదోసి విశ్వభూతాని ఒక్కొక్క దానితో కూడుకొని విశ్వం వ్యాప్తమైనటువంటి త్రిపాదస్య అమృతో భువి అంటే మూడు పాదాలతో ఈ మూడు అక్షరాలతో కూడా అర్ధమాత్రలతో కూడి కూడా అమృత స్వరూపమై ఉన్నది. ఎందుకు? ఇంకా వానికి చావు అనేది ఉండదు, వాడు నిర్వాణ స్థితినే పొందుతాడు అని చెబుతూ, అంతేకాదు యావజ్జీవం జపేన్ మంత్రం ఓంకారం, ఎల్లవేళలా కూడా దీనిని మరి జపిస్తూనే ఉండాలి. జపే ప్రణవ నిత్యం జితాత్మ జితేంద్రియ అంటే ఓంకారం అనేటువంటిది ఎప్పుడైతే ఎవరమైతే జపం చేస్తూ ఉంటామో దాని వలన ఏమవుతుంది అంటే మన మనసు అంటే అంతఃకరణాలు వశపడిపోతాయి, ఇంద్రియాలు కూడా లోబడిపోతాయి. అంతేకాదు అది బహిర్ముఖం నుండి అంతర్ముఖం వరకు కూడా మళ్ళింపబడతాయి. ఏ విధంగా ప్రత్యాహారం జరుగుతుంది, బయటికి పోయేటువంటి ఇంద్రియాలన్నీ కూడా అంతర్ముఖంగా మళ్ళుతాయి. అంతర్ముఖంగా ఏమై ఉన్నది? పరమాత్మ సన్నిధానంతో ఉన్నది. ఆ చలనంతోటే శరీరం కదులుతుంది. అప్పుడు అంతర్ముఖంగా మళ్ళిందా వాడికి జ్ఞానం అనేటువంటిది ప్రదీప్తంగా కలుగుతుంది.
ఏ విధంగా అంటే ఓంకారం అనేటువంటిది ప్రాశస్త్యంగా శ్రీ సద్గురు స్వరూపమే ఓంకారము అనే సర్వం ఓంకారమయం. ఏ విధంగా సర్వము కూడా ప్రణవముతోనే అది పరిడి వెళ్ళుతుంది, సర్వము కూడా ఓంకారంతో నిండిపోతుంది. సర్వం వేదాహ యత్పదమామత్యంతి చతుర్వేదాహ అంటే చతుర్వేదాలు కూడా ఓంకారము నుండి ఉత్పన్నమైనటువంటివి అని చెబుతూ, అంటే ఇక్కడ ఎల్లవేళలా కూడా తపస తపాంసి సర్వాణి యద్వదంతి, మహర్షులంతా మహనీయులంతా సాధు మహనీయులంతా ఎవరి వారి జీవితం పవిత్రీకరించుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అటువంటి మహర్షులంతా కూడా ఓంకార పరమాత్మను పొందడం కోసం సాక్షాత్కారాన్నే పొందుతారు అని చెబుతూ, ఈ విధంగా అంటే ఈ ఓంకారము పత్తే పదం సంగ్రహేణ బ్రవీమి ఓం అని చెప్తాం. అంటే బ్రహ్మము బ్రహ్మము అని అడిగితే సంగ్రహంగా చెప్పేటువంటిది ఏంటి అంటే స్వయం తీత్వా పరాంస్తారయతి. ఓంకారాన్ని ఎవరు అనుసరిస్తారో, ఎవరు ఉచ్చరిస్తారో, ఓంకారమే ప్రథమంగా ప్రణవోచ్చారణతో ప్రారంభిస్తారో జీవనగమనం వారు తరిస్తారు, పరులను కూడా తరింపజేస్తారు అనే చెబుతూ అటువంటి ఓంకార స్వరూపమైనటువంటిది ఆజ్ఞాచక్రమునందు నిలబడి ఉంటుంది. ఆ యొక్క ఓంకారం అనేటువంటి దానితోనే వాడు ఆ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి సద్గురుమూర్తి సన్నిధికి చేరగలిగాడా అక్కడ అవ్యక్త పరబ్రహ్మ స్వరూపమైనటువంటి పరబ్రహ్మ స్థానాన్ని పొందుతాడు. అది ప్రణవ సింహాసనారూఢమై ప్రకాశిస్తూ ఉంటుంది. అది దేనిని పరబ్రహ్మతత్వం దేని మీద ఆరూఢమై దేని యందు కూర్చొని నిలకడగా ఉంటుంది అంటే ప్రణవ సింహాసనం ఓంకారం అనేటువంటి దాని యందే నిలబడి ఉంటుంది. సిద్ధుల యొక్క ఆచారములైనటువంటి సిద్ధుల యొక్క ఆచారాలు అంటే వారు అనుష్ఠానం చేసేటువంటి వేదాల యందు కూడా అది పఠింపబడుతూ ఉంటుంది. ఏ విధంగా అంటే మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధము, ఆగ్నేయము అనేటువంటి ఈ ఆరు చక్రాల యందు కూడా హంసరూపమై సంచరిస్తూ ఉంటుంది. పైకి వెళ్తుంది, కిందికి వస్తుంది, కింది నుండి పైకి వెళ్తుంది, పైనుండి కిందికి వస్తుంది. ఈ విధంగా నిరంతరం సంచారం జరుగుతూనే ఉంటుంది. అంటే అద్వైతము అనేటువంటి ప్రకాశించుచున్నటువంటి అగ్ని కలిగినది. అద్వైతము అంటే రెండు కానిది, ద్వితీయం నాస్తి, రెండవది లేనిది. అది ఎల్లప్పుడూ వెలుగేనా అంటే కాదు, ఎంతో అగ్ని అంటే వేడిని పుట్టిస్తుంది. ఆ వేడి జ్ఞానాగ్ని రూపంలో ఉంటుంది. అది జ్ఞానాగ్ని రూపంలో ఉన్నప్పుడు మరి చల్లని తమస్సుతో అంధకారంతో ఉన్నటువంటి అజ్ఞాన పటలమంతా కూడా ఆ జ్ఞానాగ్ని, ఆ అగ్నిమండలం అంతా కూడా వ్యాపించి ఉన్నప్పుడు ఏమవుతుంది? ఆ జ్ఞాన పటలం అంతా కూడా ఈ జ్ఞానాగ్ని యందు నశించిపోతుంది. అప్పుడు ఏకమై ఉంటుంది, నిర్మలమై ఉంటుంది. అంతేకాదు పరిపూర్ణమైనటువంటి కాంతులతో ప్రకాశిస్తూ ఉంటుంది సహస్రార స్థానం. దాని యందే సద్గురుడు మరి స్థిరపడి ప్రణవ సింహాసనాన్ని అధిరోహించి మరీ ఉంటాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోక సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.